పులివెందుల, కుప్పం ఈ రెండు నియోజకవర్గాల గురించి మాట్లాడుకున్న తర్వాత మాట్లాడే నియోజకవర్గం ఒక పుంగనూరు మాత్రమే. ఎందుకంటే అది కూడా రాయలసీమలోని ఒక నియోజకవర్గం, పైగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అక్కడ ఎంపీగా, ఎమ్మెల్యేగా కొనసాగడం. అలాంటి పుంగనూరు నియోజకవర్గంలో ఇప్పుడు మొన్నటి వరకు మేమే కింగులు అని చెప్పి తిరిగిన వాళ్ళు ఇప్పుడు సొంత నియోజకవర్గానికే వెళ్ళాలంటే ఆంక్షలు, వెళ్తే కొడుతున్నారు, దాడులు చేస్తున్నారు, వాహనాలను ధ్వంసం చేస్తున్నారు. సొంత నియోజకవర్గంలో అడుగు పెట్టాలంటే అనుమతి తీసుకొని వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందా అన్నట్టుగా ఉంది తాజాగా జరిగిన ఘటన. తప్పు జరిగిందా, తప్పిదం జరిగిందా, లేదంటే గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద లేదంటే మిథున్ రెడ్డి మీద ఉన్న కోపం, ఆ ఆగ్రహ ఆవేశాలు ఇంకా చల్లారలేదు, ఆ రాజకీయాలు అలాగే కంటిన్యూ అవుతున్నాయి అని అనుకోవాలా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి పెద్దిరెడ్డి అంటేనే చంద్రబాబు వర్సెస్ పెద్దిరెడ్డి అంటారు, చంద్రబాబు వర్సెస్ jagan అంటారు లేదో తెలియదు, కానీ ఆ ఏరియా మాత్రం చంద్రబాబు వర్సెస్ పెద్దిరెడ్డి. ఇప్పుడు జరిగిన యుద్ధం అలాగే చూడాలా, లేదంటే మిథున్ రెడ్డి మధ్యలో ఈ రాజకీయాల్లో బలవుతున్నారా?
ఇరవై పాతికేళ్ల తిరుగుబాటు అనుకోవాలి. వాస్తవంగా నలభై ఏళ్ళ నుంచి ఆయన అక్కడ పెద్దిరెడ్డి ఏకఛత్రాధిపత్యం.
అవును అవును అంతే. అవును.
ఇంతకుముందు పుంగనూరుగా ఉన్న పక్కన ఉండేవాళ్ళు నియోజకవర్గం, తర్వాత యువతలకు వచ్చారు, అదే ఏరియా ఫ్రమ్ the beginning.
అవును అవును అవును
ఈ నలభై ఏళ్లలో ఏమైపోయిందంటే ప్రత్యర్థి అనేటువంటి వాళ్ళని నిలవనీయకుండా చేశారు. అది ముఖ్యమంత్రిగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డినైనా సరే ఆయన బతకనీల ఓ రకంగా ఆయన ఆధిపత్యం రానియకుండా చేశారు.
అవును అవును.
ఆ ప్రాంతంలో ఓ రకంగా చెప్పాలంటే పెద్దిరెడ్డికి దాసోహం అంటే బతుకుతారు, లేకపోతే లేదు.
అంతే. అవును.
బతకాలంటే ఆయన అనుమతి కావాలి, లేదంటే బతకాలంటే ఆయన ఆశీస్సులు కావాలి, అంతే.
అనుమతి కావాలా, లేదంటే ఆయన నీడలో బతకాలి,
అలాంటి స్టేజీతో అవతల ఇంకొక పార్టీకి అసలు బీజం లేకుండా చేశారు. వేరే పార్టీ జెండా పట్టుకున్న అంగీకరించలేదు, వేరే పార్టీని బతకనీయలేదు. అది ఎన్ని రోజులు ఉంటుంది? ఇది డెమోక్రటికల్ కంట్రీ. సుదీర్ఘకాలం పాటు అట్లా జరిగితే ఒప్పుకుంటారా? దాని పర్యవసానం ఇది. అక్కడ గ్రౌండ్ దాకా విషవృక్షాల్లాగా తయారైపోయినటువంటి మన మనుషుల మనస్తత్వాలు. పెద్దిరెడ్డి మనుషులు ఎంత అహంకారంగా ప్రవర్తిస్తారు అక్కడ అన్నటువంటి ఊరోళ్ళందరికీ తెలుసు.
అవును.
అది పెద్దిరెడ్డిని చూసుకునే ఆయన దాన్ని అదుపు చేస్తాడా? ఇప్పుడు ఓ రౌడీ నాయకుడు, ఫ్యాక్షన్ నాయకుడు ఎట్టుంటుందంటే తన పేరు చెప్పి వాడు రెచ్చిపోతున్నాడంటే గ్రేట్గా ఫీల్ అవుతారు. నా పేరు చెప్తే అంత వణుకుతారు, వీళ్ళు నా పేరు చెప్పి అట్లా చేస్తారు అన్నట్టు. బట్ అది తాత్కాలికంగా సంతోషమే.
అవును.
హ్మ్.
కానీ లాంగ్ స్టాండింగ్లో కడుపులో రగిలిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఆ రగిలిన తిరుగుబాటే ఇది ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. మంటలు ఆర్పాల్సింది పోయి మిథున్ రెడ్డి ఆహ్, ఇప్పటికే ఆ నియోజకవర్గంలో వాళ్ళిద్దరి మధ్య, రెండు వర్గాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటది. ఆ టైంలో ఆయన వెళ్ళడం అక్కడికి, అది కూడా ఆహ్, ముందు నుంచి కొన్ని ఆంక్షలు కూడా ఉన్నాయంట. వ- ఆయన ఇక్కడికి రాకూడదు, రానివ్వం మేము అని. కానీ ఏదో దొంగచాటుగా వచ్చారు అనేది కూడా వాళ్ళు చెప్తున్నమాట. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
నిన్న జరిగిన దాంట్లో అతను తప్పు లేదు, మిథున్ రెడ్డిది.
మిథున్ రెడ్డి. ఉమ్.
ఖచ్చితంగా నియోజకవర్గానికి రానియననే హక్కు ఎవరికి లేదు.
లేదు, ఆయన ఎంపీ.
తెలుగుదేశం వాళ్ళు ఇంతకుముందు ఎవరు రానిలా, వీళ్ళు అక్కడ వాళ్ళ సభలు కూడా పెట్టుకునేవాళ్ళు, కానీ ఎప్పుడు గెలిచేవాళ్ళు కాదు ఆర్థికంగా.
ఉమ్. హ్మ్. హ్మ్. ఉమ్.
కానీ అదంతా బెంగళూరులో బిజినెస్లు చేసుకోవాల్సింది, కానీ అక్కడ ఉండేది కాదు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు అయినా లేకపోతే అంతకుముందు ప్రజారాజ్యం వాళ్ళు అయినా.
హ్మ్. ఉమ్. ఉమ్.
అంతే తప్పించి ఇప్పుడు రామచంద్ర యాదవ్ అతను బెంగళూరు బిజినెస్ మ్యాన్, ఇక్కడ పెద్దిరెడ్డి ఈ ఏరియాలో పడినవాడు కాబట్టి కడుపు రగిలి మొన్న దెబ్బ కొట్టినటువంటి వాడు, ప్రయత్నించినోడు, కానీ ఓడిపోయాడు అనుకోండి.
హ్మ్. ఉమ్. హ్మ్. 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 ఉమ్.
అట్లాగా ఎవడంటే తనకి పోటీగా ఇంకొకళ్ళని రానికుండా చూశాడు తప్పించి అక్కడ ఉండడానికి వీల్లేదు అనలా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ మిగతా వాళ్ళు ఉన్నారు, అక్కడే ఆ ప్రాంతంలోనే ఉన్నారు.
అవును అవును. హ్మ్.
ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ తరపున ఆయన ఎవరో మాజీ జడ్జి గారు కూడా పోటీ చేశారు అక్కడ.
ఉమ్.
జడ్జి గారు పోటీ చేశారు, ఎవరో ఒకళ్ళు పోటీ చేస్తూనే ఉన్నారు.
అదే అదే అవును. ఉమ్.
అక్కడ నడిచింది వాళ్ళందరిది, పోటీకి ఏం ప్రాబ్లం లే.
ఉమ్. ఉమ్.
కాబట్టి అక్కడ ఆ ఇష్యూ లేదు, ఎప్పుడు రానివ్వను అనలా.
ఉమ్.
కాకపోతే వాళ్ళ మనుషుల దగ్గర వీళ్ళ మనుషులకు వచ్చే గొడవలు వాటిట్లో పెద్దిరెడ్డి మనుషులు రెచ్చిపోతారు అనేటువంటిది నో డౌట్ అందులో.
గొడవలు. హ్మ్. అంటే పెద్దిరెడ్డి మీద ఉన్న వైరమే కదా మెయిన్. పెద్దిరెడ్డి కొడుకు వచ్చాడని చెప్పి వాళ్ళు వచ్చారు కానీ ఆ!
నేను చెప్పేది అప్పుడు జరిగినటువంటి దాంట్లో వాళ్ళని రానినప్పుడు, వాళ్ళని రానిచ్చినప్పుడు ఈయన్ని రానినంటానికి ఎవరు ఇల్లు అసలు?
దాడి. హ్మ్. అది. ఆ! ఆ! అవును. అవును. అది కరెక్టే.
మనం డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నాం, లేదా అక్కడేమీ మర్డర్లు జరగట్లేదు, ఒకళ్ళనొకళ్ళు నరుక్కోవట్లేదు.
ఆ! అవును. హ్మ్.
అదేమన్నా ఏ మత కలహాలు జరుగుతూ ఉంటే ఆ ఏరియాలోకి రావద్దు స్వామీజీలో లేకపోతే కనుక సో అండ్ సో మతస్థులు రావద్దనినో చెప్పడానికి ఒక అర్థం ఉంది, మీరు రావడం వల్ల ఉద్రిక్తతలు రేగుతాయి అనేటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఎవడాడు గొడవ చేయడానికి రావడానికి?
హ్మ్.
అధికార పార్టీ ఆపు, గొడవ చేసే హక్కు అతనికి ఎవరు ఇచ్చారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెడ్డప్పిల్లు వచ్చింది మిథున్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటికి వస్తే మధ్యలో నువ్వెవడు రావద్దనడానికి?
హ్మ్. హ్మ్. అవును. పైగా ఎం
వస్తే గొడవలు అయిపోతాయని చెప్పడానికి పోలీసులు ఎవరు?
హ్మ్. పై పైగా ఎంపీ ఆయన కూడా.
ఇంకెందుకు పోలీసులు?
హ్మ్.
ఎందుకు పోలీసులు ఇంకప్పుడు?
హ్మ్.
డెమోక్రసీ అంటే అంత చీఫా?
అదే కదా! హ్మ్.
నెలన్నర నుంచి నలభై ఐదు రోజుల నుంచి తన నియోజకవర్గానికి తన్ని రానిరా.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గంలో అన్నట్టు జరిగింది ఒక్క రఘురామకృష్ణరాజు, అతను కూడా వస్తే చంపేస్తామని ఎవడల్లా, ఏదో నోటి దొలగాళ్ళు కింద ఉన్నోళ్ళు తప్పించి అదేం పక్కా ప్లాన్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీసులతో చేస్తారని భయపడ్డాడు ఆయన రఘురామకృష్ణరాజు.
హ్మ్. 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 అవును.
ఏడాది పొడుగున ఐదేళ్ళు ఆయన రాంది ఏంటంటే పోలీసులు అంటే భయంతో ఏదో ఒక కేసులు పెట్టి పెడతారు, ఏదో ఒక ఏఎస్సీ ఎస్టీ కేసులో పెట్టి ఏడిపిస్తారు, అంతే కదా.
రాలేదులే అన్నారు. హ్మ్. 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 అరెస్ట్ చేస్తారేమో. అవును. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు అట్లా అతనంతట అతను రాకపోతే తప్పు.
హ్మ్. హ్మ్.
పెద్దిరెడ్డి రఘురామకృష్ణరాజు రాంది అతనంతట అతను, వచ్చిన తర్వాత ఇక్కడ మధ్యలో వచ్చి వెళ్ళారు కదా, ఏం చేయగలిగారని ఎవరైనా బేసిక్గా?
హ్మ్. ఆ! ఆ! అవును. హ్మ్. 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 అవును. అవును.
అక్కడ అట్లా కాదు, అతను వస్తానంటే రానియకపోవడం.
హ్మ్. అదే. అవును.
నేను వస్తాను అంటే ఇప్పుడు రఘురామకృష్ణ తన నియోజకవర్గానికి రావద్దు అని చెప్పేసి ఏమైనా రాసిచ్చారా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
అట్లాగ రావద్దు అని రాసిచ్చే అధికారం ఎవరికి ఉంటుంది?
అదే. అవును. అవును.
చెప్పే అధికారం ఎవరికి ఉంటుంది?
హ్మ్.
అది తప్పు.
కానీ ఒక వివాదాస్పద ప్రాంతం అది. ఈయన ఈయన్ని మీద ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుద్దని మనకి ఈయన తెలుసో లేదంటే తెలిసి వెళ్ళారు. బందోబస్తుతోనో భారీగానో వెళ్ళాలి, లేదంటే అలా సైలెంట్గా వెళ్ళిపోయి కావాలని వివాదాలని రెచ్చగొట్టారా?
వివాదాస్పదం ఎందుకు అవుతుంది అంటున్నా. వివాదం ఎందుకు అయింది?
హ్మ్.
అక్కడ ఏమన్నా ఇదిగో ఈ స్థలం దగ్గర మేము వచ్చి రేపు ఆక్రమించుకుంటాం మాది అని ఇతను చెప్తే అది వివాదం అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అతను వస్తే కొడతాం మేము అంటే అప్పుడు ఇంట్లో కూర్చునేవాడు అడిగి ఇంకెందుకు లేరు ఎందుకు అవుతాడు?
హ్మ్. అంటే మొన్న గెలిచినప్పటి నుంచి కూడా ఆహ్, పెద్దిరెడ్డిని ఇక్కడికి రానివ్వు అని చెప్పి కూర్చున్నారంట కదా మొదటి నుంచి, నెల రోజుల నుంచి కూడా.
అది అప్పుడు అప్పుడు వీళ్ళు ఎందుకు ఆగుతారు? అప్పుడు ఎందుకు ఆగుతారు వీళ్ళు?
హ్మ్.
ఆగితే ఇంకా ఆడెందుకు నాయకుడిగా
అంటే అలా ఉండడం అలా ఉండడం వివాదాస్పద ప్రాంతం అవుదా అప్పుడు?
ఎట్లా అవుతుంది? అప్పుడు ఎవడు చేసినోడు వివాదం చేసినోడు పట్టుకెళ్ళాలి.
హ్మ్.
నిన్ను రానీను అనేటువంటి వాడిని అరుస్తుడా?
హ్మ్.
వస్తే కొడతాననే వాడిని అరుస్తుడా? వచ్చినోడిని అరెస్ట్ అవుతాడా?
హ్మ్. హ్మ్.
రానీయను అనేటువంటి అధికారం రాజ్యాంగం వాళ్ళకి ఏమైనా ఇచ్చిందా?
హ్మ్. అవును.
రౌడీజం చేసే అధికారం ఇచ్చిందా?
హ్మ్.
పెద్దిరెడ్డి రౌడీజం చేయించారనే కదా నువ్వు అంటుంది.
అవును. హ్మ్.
మరి నువ్వు అదే రౌడీజం చేస్తే రాజకీయంగా ఎదుర్కోవాల్సిన దాన్ని రౌడీజంతో ఎదుర్కొంటున్నారు, పోలీసులతో ఎదుర్కొంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తప్పు.
హ్మ్.
రాజకీయంగా ఎదుగో పెద్దిరెడ్డి ఎట్ట అంటాడు, మిథున్ రెడ్డి ఎట్ట అంటాడు, మా కోటేయండి అన్నారు, అడిగారు.
హ్మ్.
మిగతా చోట్లంతా గెలిచారుగా, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అక్కడే గెలిచారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు గెలిచాక వదలాలి కదా నువ్వు.
హ్మ్.
నువ్వు అడుగు, ఇదిగో వాళ్ళ హింసలు చూస్తున్నారు కదా అని చెప్పి రేపు కూడా తిరుగు.
కానీ జరిగిన సంఘటన ఆహ్, మిథున్ రెడ్డి కారు మీద దాడి చేశారు. ఈయన వెంటనే పోలీసులు రావడం, అక్కడ ఏదో ఆయన్ని గృహ నిర్బంధం చేయడం, అక్కడే ఇవన్నీ చేశారు. మిథున్ రెడ్డి మీద దాడికి స్కెచ్ గీసారా ముందే, అందుకే ఇది జరిగిందా?
అక్కడ ఏం లేదు, ఫ్రమ్ the beginning గొడవ చేయడానికి ఈ నెలన్నర నుంచి ప్రయత్నిస్తున్నారు.
హ్మ్.
ఏంటి అంటే ఇక్కడ చంద్రబాబుకి కోపం ఉంది, ఆయన చేత సాటిస్ఫై కావాలి, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో సాటిస్ఫై చేయించాలంటే ఈయన్ని.
హ్మ్.
ఎందుకంటే కుప్పంని పెద్దిరెడ్డికి అప్పచెప్పారు, పెద్దిరెడ్డి కుప్పంలో చంద్రబాబుకి ఓటమి రుచి చూపించాడు. చివరికి కూడా దెబ్బ కొడతాం అనుకున్నాడు, కానీ రివర్స్ అయ్యింది పెద్దిరెడ్డికి.
ఎప్పుడు? స్థానిక ఎన్నికల్లోనా?
మెయిన్ ఎలక్షన్స్ అంటే స్థానిక ఎన్నికల్లో గెలిచి చూపెట్టాడు కాబట్టి మెయిన్ ఎలక్షన్స్లో చంద్రబాబుని ఓడించడానికి లేదా ఆ నియోజకవర్గానికి పరిమితం చేయడానికి చాలా ప్రయత్నించాడు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అతనికి తన సత్తా మన సత్తా ఏంటి చూపెట్టాలనుకున్నారు.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలా, రేపు ఎలక్షన్స్లో పెద్దిరెడ్డికి చూపించాలి.
హ్మ్.
పెద్దిరెడ్డి చంద్రబాబుని రావద్దని ఏమన్నా నిషేధించాడా?
అవును. లేదు. హ్మ్.
లేదు కదా, చంద్రబాబు ప్రచారం అంతా చేసుకున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఆయనకు ఎదురుగుండా ప్రచారం కూడా చేయించాడు పెద్దిరెడ్డి.
హ్మ్.
ఇప్పుడు పెద్దిరెడ్డి వస్తే ఎదురుగుండా ప్రచారం చేయి నువ్వు కూడా.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అక్కడ ఎవరు కొట్టలేదే, దాడులు చేయలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా మీరు కూడా పెద్దిరెడ్డి ఇటు నుంచి వస్తుంటే మీరు ఇంకో ర్యాలీ తీసుకుని పోండి పక్క నుంచి.
హ్మ్.
మీరు చూడండి, అమరావతి అప్పుడు కూడా ఎవరు దాడి చేయలే, ఎదురు నుంచి వాళ్ళు కూడా ఊరేగింపులకు వచ్చారు, అంతే కదా అప్పుడు జరిగింది.
అవును. హ్మ్. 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 హ్మ్.
దాన్నే తప్పు అన్నాం మనం, అది ఎట్లా అన్నది.
హ్మ్. అవును.
ఇక్కడ వచ్చేవాడికి ఏకంగా రానియము అంటే ఎట్లా కరెక్ట్ అవుతుంది?
అదే కదా! హ్మ్.
ఎదురు ఉద్యమాలకు ఎలా అనుమతి ఇచ్చారని అప్పుడు మాట్లాడుకున్నాం తప్పని.
హ్మ్.
ఇక్కడ ఏకంగా ఎదురు కొట్టడానికి పర్మిషన్ ఇస్తున్నారు.
అదే కదా! హ్మ్.
ఎలాగా, ఎవరికి హక్కు ఇచ్చారు అట్లాగా?
హ్మ్.
అది మొట్టమొదటిసారి జరిగింది.
అవును. హ్మ్.
ఈవెన్ పెద్దిరెడ్డి కూడా ఏ రోజున ఎవరిని నియోజకవర్గంలో తిరగనివ్వనని చెప్పలా.
లేదు. అవును.
చంద్రబాబు నాయుడిది టూర్ కూడా ఆయన తిరగనివ్వనని ఏం చెప్పలా.
హ్మ్. హ్మ్.
ఆయనకు ఒక రూట్ నుంచి పర్మిషన్ ఇస్తే ఊళ్ళో నుంచి రాబోయారు.
హ్మ్.
ఊళ్ళో నుంచి వస్తే డిస్ప్యూట్ అవుతుంది అని చెప్పి పోలీసులు ఆపితేనే ఎవడాపుతాడు నన్నని ఆయన ఆ రోజున ఆందోళనకు దిగారు.
హ్మ్. హ్మ్.
మరి ఆ రోజున తనని రానివ్వను అంటే చంద్రబాబు స్వయంగా వెళ్ళి ఆ రోజున తగలబెట్టే వ్యవహారాల దాకా వెళ్ళి, మరి అప్పుడు పెద్దిరెడ్డిని ఆయన చేయాలనుకుంటే అంతే చేయాలి ఇప్పుడు, అది తేడా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదే కదా! హ్మ్. అవును. ఒక రకంగా సొంత నియోజకవర్గం వెల్ కే వెళ్ళడానికి ఇప్పుడు ఆంక్షలు వచ్చేసినాయి వాళ్ళిద్దరికి, మిథున్ రెడ్డికి, ఆహ్, పెద్దిరెడ్డికి.
ఏ వాళ్ళు ఆగరు నాకు తెలిసి, ఆగారంటే వాళ్ళు ఇంకా నాయకుడిగా పనికిరారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వాళ్ళ నియోజకవర్గానికి ఆపే అధికారం పోలీసులకు లేదు.
హ్మ్. అవును.
ఎంపీ ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళని ఆపే అధికారం ఎవరిచ్చారు?
హ్మ్.
దాడులు జరిగినాయి అంటే చేసేవాడిని పట్టుకుంటుంది కోర్టు అయినా సరే.
హ్మ్.
ఎందుకు చేస్తారు వాళ్ళు?
అవును. హ్మ్.
కోర్టు కోర్టుకే వెళ్ళారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, పోలీసులు నిషేధించారు, పోలీసులు నిషేధించి ఇమ్మనండి, సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హుహు. హ్మ్.
పోలీసులు నిషేధాజ్ఞలు రాయమని చెప్పేమనండి, రిటర్న్గా పైకి పేపర్లో రాస్తున్నారు, రాసి ఇమ్మనండి, మీరు వస్తే కనుక ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని సుప్రీంకోర్టు అడుగుతుంది, ఎవరు నువ్వు అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు డిపార్ట్మెంట్కి ఉంటుందా? తల ఎక్కడ పెట్టుకోవాలి డిపార్ట్మెంటు?
అదేలే. హ్మ్.
అధికార పక్షం వాళ్ళు దాడి చేస్తారు కాబట్టి ప్రతిపక్షం వాళ్ళు నియోజకవర్గంలోకి రావద్దని ఓ పోలీస్ అధికారి రాసిస్తాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది బేసిక్గా
హ్మ్. కానీ ఇలాంటి దాడులు దేనికి సంకేతం? పెద్దిరెడ్డి లాంటి వాళ్ళని కూడా, పెద్దిరెడ్డి కొడుకును కూడా మేము ఆహ్, కాన్వాయ్ ఆపాం, దాడి చేసాం, నిర్బంధించాం అనే సంకేతం.
అని ఖచ్చితంగా తాత్కాలికంగా ఇది సంతృప్తి.
టీడీపీ. హ్మ్.
దీనివల్ల ఏమైందంటే మనం ఇంకో లైసెన్స్ ఇచ్చాం.
హ్మ్.
ఇప్పుడు దీని ఇంపాక్ట్ అంటే
అంటే ఇప్పుడు ఇటువంటి ఇంకో నియోజకవర్గంలో జరగని గ్యారంటీ ఏంటి? హ్మ్.
అదే, ఇది ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా లైసెన్స్ ఇచ్చాం, దీని ఇంపాక్ట్ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ లేదా ఆఫ్టర్ గవర్నమెంట్ దిగాక రేపు పొద్దున వీళ్ళు ఎవరిని తిరగనిస్తారు వాళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దున హింసాకాండ జరగదా?
హ్మ్. హ్మ్.
అప్పుడు అంటే క్రిందసారి మీరు చేశారు కాబట్టి వాళ్ళు వాళ్ళు చేశారయ్యా అంటారు జనం కూడా, అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు జనంలో కూడా సింపతి రాదు,
హుహు. హ్మ్. అవును.
అది గుర్తుపెట్టుకోవాలని.
అంటే ఇంకా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంక ప్రత్యర్థి పార్టీ నాయకులు సొంత నియోజకవర్గాల్లోకి రాలేరు.
బతకనీయరు అనేది మళ్ళీ ఫ్యాక్షనిజం రౌడీజం రోజులు తెచ్చారంతే.
హ్మ్. ఇది ఒక రాజకీయ సంస్కృతిలా కొనసాగుతుందేమో. రైట్, చూద్దాం. పుంగనూరులో జరిగిన దాడి, లేదంటే మిథున్ రెడ్డి కాన్వాయ్ మీద జరిగిన దాడి, సొంత నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వకుండా ఆ, ఇదొక కుట్ర అనుకోవాలా, లేదంటే ఇది ఒక కొత్త రాజకీయ సంస్కృతికి తెరలేపారా? ఏం జరగబోతుంది మున్ముందు? ఇలాంటివి ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుంది చూద్దాం.